Hello everyone, welcome to my channel. ఈసారి నిమజ్జనానికి ఊరెళ్తున్నాము. దానికోసమైనా చిన్న షాపింగ్ చేయడానికి బేగం బజార్కి అయితే వెళ్ళాము. ఈ షాప్ లో కొన్ని కండువాస్, బ్యాడ్జెస్ ఇలా అయితే తీసుకున్నాము. బేగం బజార్ లో ఈ రోజు అయితే క్రౌడ్ చాలా తక్కువ ఉంది, ఎందుకంటే ఈవినింగ్ వర్షం పడింది. ఇక్కడ పెద్ద వినాయకుడిని కూడా పెట్టారు, చాలా బాగుంది. ఇంకా మేమైతే ఈ షాప్ కి వెళ్ళి కొన్ని గిఫ్ట్ ఐటమ్స్ అయితే తీసుకున్నాము. return gifts ఇవ్వడానికి అయితే చాలా బాగుంటాయి. హౌస్ వార్మింగ్ కి కానీ, బర్త్డే పార్టీస్ కానీ, మ్యారేజెస్ కానీ return gifts ఇవ్వడానికి చాలా బాగా యూస్ అవుతుంది. సింగిల్ పీస్ అయితే ఇవ్వరు. సింగిల్ పీస్ ఇచ్చినా ఒకవేళ మనకైతే కాస్ట్ అయితే ఎక్కువ తీసుకుంటారు. మనకు బల్క్ లో తీసుకుంటే అయితే చాలా తక్కువ కాస్ట్ కి వస్తాయి. గిఫ్ట్ షాప్స్ కానీ, లేడీస్ ఎంపోరియం కానీ, వన్ గ్రామ్ జ్యువెలరీ షాప్స్ కానీ పెట్టుకోవాలనుకుంటే అయితే ఇక్కడైతే మనకు హోల్సేల్ అండ్ రిటైల్ షాప్స్ ఉన్నాయి. అక్కడైతే చాలా తక్కువ కాస్ట్ కి వస్తాయి. ఇంకా అలానే ఈ బాస్కెట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇందులో పసుపు, కుంకుమ చిన్నగా ప్యాక్ చేసి దీనికి డిజైన్ చేసి ఇలా పెట్టారు. చాలా బాగున్నాయి ఇవి. సింగిల్ పీసెస్ అయితే ఇవ్వరు. అలా కొన్ని అయితే తీసుకున్నాము మేము. ఇంకా మా స్ట్రీట్ లో వాళ్ళకి వినాయకుడి దగ్గర పూజ చేసి బుక్స్ ఇద్దామని చెప్పేసి బుక్స్, పెన్సిల్స్ తీసుకున్నాము. అలానే మా వాడికి ఎగ్జామ్ ప్యాడ్ కూడా తీసుకున్నాము, కావాలని అడిగాడు. ఎగ్జామ్ ప్యాడ్ కాస్ట్ ఎంతో గెస్ చేయండి. ఇవ ఇవి ఇవ్వడానికైతే మనకు ఒక మంచి క్యారీ బ్యాగ్ కావాలి కదా, అలా అని చెప్పేసి క్యారీ బ్యాగ్స్ కూడా తీసుకున్నాము. ఎగ్జామ్ ప్యాడ్ కాస్ట్ వచ్చేసి fifty rupees. Thank you for watching. Like, share, subscribe my channel.